నమస్కారం విఐట్ న్యూస్ కి స్వాగతం దేశంలో అత్యవసర పరిస్థితి విధించి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా బుధవారం సంవిధాన్ హత్యా దివాస్ నేపథ్యంలో విజయవాడ పాత జీజీహెచ్ వద్ద జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో ప్రత్యేక ర్యాలీని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీసా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు సాంస్కృతిక శాఖ డైరెక్టర్ ఆర్ మల్లికార్జునరావు అధికారులతో కలిసి ప్రారంభించారు ప్రజాస్వామ్యం వర్దిల్లాలి ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేద్దాం చీకటి రోజులు రాణిపం రాణిపం చేయి చేయి కలుపుతాం ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటి చెబుతామంటూ ప్రజాస్వామ్యవాదులు విద్యార్థులు అధికారులు సిబ్బంది చేసిన నినాదాలతో ఆసుపత్రి దారి పొడుగున ర్యాలీ హోరెత్తింది ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటి చెప్పేలా ఎమర్జెన్సీ నాటి పరిస్థితులపై అవగాహన కల్పించేలా కళాకారుల ప్రదర్శనలు దేశభక్తిని రాజ్యాంగ విలువల గొప్పతనాన్ని ఇది ప్రపంచానికి విశ్వగురు అయ్యే కాన్స్టిట్యూషన్ వల్ల కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనకు కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ నిర్మాతలు మనకి ఇచ్చిన గొప్ప ఒక వరం ఒక గిఫ్ట్ అటు ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్న అయితే ఫ్రీడమ్ ఆఫ్ ఫ్రీ స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్ ఉందో అది మూలభూత హక్కు మనకు ఫండమెంటల్ రైట్ ఆఫ్ ఎవరీ సిటిజన్ ఆఫ్ ద కంట్రీ అటువంటి ఫండమెంటల్ రైట్స్ని కంప్రమైజ్ చేసి డెమోక్రసీని అణచివేసే డెమోక్రసీని జైల్లో పెట్టే పరిస్థితి వచ్చింది ఎమర్జెన్సీ అనౌన్స్ చేసినప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో సో ఆ ఒక్క అహికతకర ఘటనాన్ని ప్రజల్లో తెలియచేయాలి అటువంటి ఘటన జరిగితే ఈ మానవ హక్కు అలాగే ఫండమెంటల్ రైట్స్ ఏ ప్రకారంగా బలి అవుతాయో దాని గురించి తెలియజేయడానికి నిర్వహిస్తున్నది ఈరోజు ఈ సంవిధాన హత్య దివస్ ఈ యంగ్ జనరేషన్స్ ఇప్పుడు మొబైల్స్ ఇంటర్నెట్ అని చెప్పేసి మన కాన్స్టిట్యూషన్ మన ప్రిన్సిపల్స్ మన హిస్టరీని మర్చిపోయి వాళ్ళు ఉండే పరిస్థితి రాకూడదు వాళ్ళకి మన ఇతిహాసం తెలియాలి ఈ కాన్స్టిట్యూషన్ ఈ ఫ్రీడమ్ అయితేనేంటో ఎంత పోరాడి ఎన్ని ప్రాణాదాగాలు చేసి తెచ్చుకున్నదని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు హత్య అత్యధిక తెలియజే నిర్వహించడం జరుగుతూ ఉంది విజయవాడ సిటీలో అలాగే ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్కరు సిపి గారు అట్లాగే అధికారులందరూ అలాగే ప్రజాప్రతినిధులందరూ ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం సౌహార్దంతో చేయడం జరుగుతూ ఉంది దీని ముఖ్య ఉద్దేశం మన కాన్స్టిట్యూషన్ ఘనత దాని గొప్పతనంని ప్రతి ఒక్క యంగ్ జనరేషన్కి తెలియజేయడము కాన్స్టిట్యూషన్ కనుక లేకపోతే ఈరోజు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు ఈ ఇండియా ఇండియా ఉండేదా అనేది కూడా క్వశ్చన్ ఏర్పడుతుంది ఇటువంటి ఘనత కలిగిన కాన్స్టిట్యూషన్ మనం ఇప్పటికే కాదు ఎప్పటికీ ఎప్పటి ఎప్పటివరకు మనం కాన్స్టిట్యూషన్ అప్పైడ్ చేస్తాం అప్పటివరకు హ్యూమన్ రైట్స్ అప్పట్ అవుతుంది భారత అఖండ భారత ఎంత స్ట్రాంగ్గా ఉంటుందని దానికి నిదర్శనం మన కాన్స్టిట్యూషన్ సో దీన్ని ఈరోజు యంగ్ జనరేషన్ చార్ట్ చెప్పడానికి ఈ కార్యక్రమం కాబట్టి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని పాల్గొనాలి మన దేశ ఘనతని మన కాన్స్టిట్యూషన్ ఘనతని మన కల్చర్ని మన ట్రెడిషన్ని ప్రత్యేక చర్యలు చేయాలి అలాగే విశ్వవ్యాప్తంగా భారతదేశం ఏదైతే విశ్వ గురువు కాబోతుందో దానికి ప్రతి ఒక్కరు మద్దతు పలుకుతూ సో మనకున్న ఈ ఘనతని ఈ గొప్ప కాన్స్టిట్యూషన్ గురించి అందరికీ చెప్పుకోవాలి ఎక్కడ కూడా మళ్ళీ అటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కానీ హ్యూమన్ రైట్స్ వైలేషన్ అలాగే ఫండమెంటల్ రైట్స్ కంప్రమైజ్ సిచ్యువేషన్ వస్తే ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండాలి మన కాన్స్టిట్యూషన్ కాపాడుకోవడానికి అందరూ ముందుకు రావాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ కాన్స్టిట్యూషన్ ఘనత గురించి కాన్స్టిట్యూషన్ గొప్ప గురించి దాంట్లో ఉన్న ఫండమెంటల్ రైట్స్ డ్యూటీస్ గురించి ప్రత్యేకరికి తెలియజేయడానికి సహకరించాలని కోరుకుంటున్నాను మనము దేశాలకు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అందజీ గారు చాలా రీసెర్చ్ చేసి అన్ని దేశాల్లో ఉన్న వ్యవస్థలన్నీ ఆయన ఘున్నంగా పరిశీలించు ఆ రోజు ఒక ఘనమైన ప్రజాస్వామ్యాన్ని ఘనమైన రాజ్యాంగాన్ని మనం పంపించాడు ఆ రాజ్యాంగ స్ఫూర్తితో మనము ముందుకు పోతున్నాము ప్రతిపాక్షనికి ఇదే రోజున ఏదైతే ఎమర్జెన్సీ ఉందో ఎమర్జెన్సీ బిగించడం అనేది దేశ ప్రజలను కలిసి వేసింది సందర్భం మరొకసారి రాకూడదు అది అందరూ కూడా ఆ రోజు అభ్యక్షించారు చాలామంది ప్రజాస్వామ్యవాదులు పెట్టుకుంటారు దేశభక్తులు అందరూ కూడా ఆ రోజు చేయలో మగ్గాల్సిన అవసరం ఏర్పడింది ఆ రోజు నుంచి పరిస్థితుల్లో సందర్భం ఒకసారి రాకూడదు దేశాధినేతలు నేతలు అదేవిధంగా ప్రజలు ప్రాజాస్వామ్య అందరూ కూడా ఆ రోడ్ నుంచి తన పోరాటాన్ని కొనసాగిస్తారు అందులో భాగంగానే మనకు ఆర్టీ యాక్ట్ వచ్చింది అదేవిధంగా చాలా సందర్భాల్లో ఐపీసీ సిఆర్పిసి కూడా చాలా సందర్భాల్లో వాటిని మనము అమెంట్ చేసుకోవడం జరిగింది ఈరోజు నేరస్తుడు మనప్పుడు నేరం చేశాడా లేదా అని తేరనంత వరకు అతనికి శిక్షణ పడొద్దు ఎందుకంటే మనము సహనశీలమైన దేశము మన రాజ్యాంగం అందరూ కూడా దేశంలో మానవ హక్కులను పరిరక్షించుకుంటూ ముందుకుపోతున్నాము ఆ సందర్భంలో ఈరోజు ఆ చీకటి రోజును ఒకసారి గుర్తు చేసుకొని మరొకసారి అటువంటి అవసరము రాకూడదు నాకు రాజ్యాంగం ఎందుకంటే నేను వల్ల మన రాజ్యాంగాన్ని కోరుతుంటాను ఆ సందర్భంలో ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితి ఒప్పందం కాకూడదని మనందరము ఒక్కసారి రోజు దేశం దేశం ఈరోజు రోజు ఉంది ఆ సందర్భంగా ఈ ర్యాలీకి అందరినీ ఉత్తేజపరచడం వారికి మన ప్రజాస్వామ్యను సాటి చెప్పడం అనేది ఉద్దేశంగా ఈరోజు ఈ ఈరోజు మనం జరుపుకుంటాం